Amendment Bill 2025. Minister. Honorable Speaker, sir, I beg to move for leave to introduce the Telangana Panchayat Raj Second Amendment Bill 2025. Motion moved. The question is that, that the Telangana Panchayat Raj Second Amendment Bill 2025 be introduced. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it. Ayes have it. The motion is carried and the bill is introduced. Now I request the Minister for Panchayat Raj to move the motion for taking into consideration of the Telangana Panchayat Raj Second Amendment Bill 2025. Honorable Speaker, sir, I beg to move for taking into consideration of the Telangana Panchayat Raj Second Amendment Bill 2025. Motion moved. నౌ డిస్కషన్ ఆన్ ఆఫ్ ది బిల్ అధ్యక్ష ఇస్నాపూర్ మున్సిపాలిటీ విస్తరణ అదేవిధంగా ఇంద్రదేశం జిన్నారం మున్సిపాలిటీల ఏర్పాటు కోసం ట్వంటీ ట్వంటీ ఫైవ్ తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ ఆర్డినెన్స్ జారీ చేయడం కోసం దారితీసినటువంటి పరిస్థితులు అదేవిధంగా అక్కడ నుంచి పబ్లిక్ యొక్క డిమాండ్ బట్టి మరి రోజు ఈ యొక్క ఆర్డినెన్స్ జారీ చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష రుద్రారం లక్తారం అనే రెండు గ్రామాలను చేర్చడం ద్వారా ఇష్నాపూర్ మున్సిపాలిటీ పరిధిని విస్తరించడానికి సంగారెడ్డి జిల్లాలో పద్దెనిమిది వార్డులతో ఇంద్రదేశం బాచుగూడెం రామేశ్వరం బండ రెడ్ల రెడ్ల రెండ్లగడ్డ జనా జనాభా తగ్గింపు మినహాస చిన్న కంజర్ల అయినవోలు పెద్ద కంజర్ల అనే ఆరు గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా ఇంద్రదేశం మున్సిపాలిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష ఇరవై వార్డులతో జిన్నారం కొడకంచి ఓట్ల శివనగర్ సోలక్పల్లి నల్తూరు రాళ్లకట్వ అమ్డోర్ జంగంపేట మంగంపేట అనే పది గ్రామ పంచాయతీలను విలీనం చేయడం ద్వారా జిన్నారం మున్సిపాలిటీని ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి అధ్యక్ష తదుపరి ఆర్డినెన్స్కు పది ఏడు రెండు వేల ఇరవై ఐదున మంత్రి మండలి తీర్మానం చేసి నెంబర్ త్రీ త్రీ జీవో బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అజెండా అంశం త్రీ ద్వారా మంత్రి మండలి ఆమోదం తెలిపింది అధ్యక్ష ఆ సమయంలో రాష్ట్ర శాసన మండలి సమావేశంలో లేనందున సభను వే వేసినందున ఈ విషయంలో అత్యవసరం ఉన్నందున సదరు నిర్ణయాన్ని వెనువెంటనే అమల్లోకి తేవాలని నిర్ణయించడమైంది అధ్యక్ష అందువల్ల రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ ఆర్డినెన్స్ను రెండు వేల ఇరవై ఐదులోని వన్ ఆర్డినెన్స్ రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేడున గవర్నర్ గారు గవర్నర్ గారు జారీ చేసిన దానిని రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేడో తేదీ గల తెలంగాణ గెజెట్ అసాధారణ సంచికలో ప్రచురించడం జరిగింది అధ్యక్ష మున్సిపాలిటీ నుంచి కొన్ని గ్రామ పంచాయతీలకు అట్లనే కొన్ని గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నాయి మున్సిపాలిటీలోకి మార్పులు చేయడం కోసం ఈ ఆర్డినెన్స్ ను తీసుకురావడం జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష పంచాయతరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్క గారు కొన్ని గ్రామ పంచాయతీల్ని మున్సిపాలిటీలో విలీనం చేయడానికి ప్రతిపాదిస్తూ బిల్లు పెట్టినారు దాన్ని సమర్థిస్తున్నాం అధ్యక్ష కానీ ఇవాళ గ్రామ పంచాయతీల పరిస్థితి అధ్యక్ష ఇది మనందరికి సంబంధించిన విషయం నా ఒక్కడిది కాదు నా ఒక్క పార్టీది కాదు రాష్ట్రం అంతటా కూడా సంబంధించిన విషయం ఇది నేనేదో విమర్శ కోసం చెప్తలేను అధ్యక్ష ఉన్న వాస్తవ పరిస్థితులు ఉన్న వాస్తవ పరిస్థితులు ప్రభుత్వం దృష్టికి తెచ్చి ఆ గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి జరగటానికి దోహదం చేసేందుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను కొన్ని విషయాలు తమరి ద్వారా మంత్రిగారి దృష్టికి తీసుకురాదలుచుకున్న అధ్యక్ష అధ్యక్ష మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పల్లె ప్రగతి అనే కార్యక్రమం ఒకటి తీసుకున్నాం అధ్యక్ష అందరికీ తెలుసు అయితే దేశంలోనే మొత్తం మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు గ్రామాల అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో అప్పటి మటుకు సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఏదైతే గ్రామ పంచాయతీలకు నిధులు వస్తుండేనో ఆ నిధులు గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్కే సరిపోతున్నది జీతాలకు చిన్న చిన్న పనులకు సరిపోతున్నది సార్ అధ్యక్ష ఆ నిధులు ఆ నిధులు గ్రామ పంచాయతీల గ్రామ పంచాయతీల మెయింటెనెన్స్కే సరిపోతున్నది అభివృద్ధికి నిధులు సరిపోవట్లేదు అన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఎంతైతే నిధులు వస్తున్నాయో గ్రామ పంచాయతీకి దానికి ఈక్వల్ అమౌంట్ కేసీఆర్ గారు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు సమకూర్చినారు అధ్యక్ష సో దాంతో దాంతో ఇది ఏదో నేను ఒక్కని చెప్తాగా అధ్యక్ష గ్రామ గ్రామాల్లో అప్పుడు అభివృద్ధి జరిగింది అధ్యక్ష బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది కానీ గత ఇరవై నెలలుగా అధ్యక్ష ఇరవై నెలలుగా గ్రామ పంచాయతీలో ఎన్నికలు జరగకపో మూలంగా గ్రామ పంచాయతీ కార్యవర్గం లేకపోవడం మూలంగా సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు రావట్లేదు అధ్యక్ష పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు సరిగా రావట్లేదు అధ్యక్ష దీనివల్ల ఇవాళ గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి కుంటుబడిపోవడమే కాదు ఇవాళ ఎటువంటి పరిస్థితులు ఉందంటే అధ్యక్ష ఆ రోజు కేసీఆర్ గారు గ్రామ పంచాయతీల్లో చెత్తను తీయటానికి ట్రాక్టర్లు సమకూర్చినారు సార్ చెప్పనీయండి సార్ సార్ చెప్పనీయండి సార్ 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 ఇది నేను ఏమంటున్నా సార్ నేను నేనేమన్నా ఏమన్నా పొద్దులు లేస్తే గతంలో పనిచేసిన సర్పంచులు మంగళసూత్రాలు అమ్ముకున్నామని వారు ప్రతిపాదించిన పనులు చేసి ఎక్కడ బిల్లులు ఇవ్వలేదు అనేటువంటి ఆలోచనతో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వార అవసరం నేను చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మీరు చెప్తున్నారు అధ్యక్ష విజ్ చేసిన పేమెంట్ మాత్రం చేయలేదు కదా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది ఇవాళ వీలైనంత వరకు గ్రామాల్లో స్వయంగా పనులు జరిపే ప్రయత్నం చేస్తూ ఉంది నేను గౌరవ ఈ సందర్భంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా వాళ్ళు చేసిందైనా ఏదైనా పాపం పాత సర్పంచ్లకు సంబంధించిన బిల్లులు కూడా ఇవ్వాలని మేము కూడా కోరుతున్నాం అధ్యక్ష దాని ఏం ఇష్యూ లేదు కానీ వాళ్ళు చేసింది ఏ విధంగా ఉంది నిర్వాహం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు మేము విచ్చేసం అధ్యక్షం అంటే నేను ఇప్పుడు ఊపరి శర్వాణి అందరి పరిశాని అన్నారు కదా ఆ ఊపరి శర్వాణి అందరి పరిశాన లేక సర్పంచ్లే పాపం ఒక్కొక్క ఒక గ్రామం కోతే సర్పంచ్ దీక్ష చేసే ప్రయత్నం చేస్తాం అండి పాపం బిల్లు రాలే తాల వేసి పెట్టుకున్నానుకోండి కట్టినాటికి వీళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష సార్ దీంట్లో దాస్తే దాగేదేం లేదు సార్ దీంట్లో దాస్తే దాగదేమీ లేదు కేవలం పల్లె ప్రగతి ద్వారా ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి మ్యాచింగ్ గ్రాంట్ సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఎంతైతే డబ్బు వస్తుందో అంత డబ్బు స్టేట్ గవర్నమెంట్ నుంచి వేయడం మూలంగా ఆ రోజు గ్రామాల్లో అభివృద్ధి జరిగింది కాబట్టి ముప్పై శాతం అవార్డులు గ్రామ పంచాయతీలకు జాతీయ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అవార్డులు సార్ మేము కాదు ముప్పై శాతం అవార్డులు మన రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు వచ్చినాయి సార్ సార్ ఇది మీరు సార్ మీరు వెరిఫై చేసుకోవచ్చు సార్ మీరు వెరిఫై చేసుకోవచ్చు సార్ లెట్ మీ కంక్లూడ్ సార్ లెట్ మీ కంక్లూడ్ గిదానికి ఎంతగానం ఎందుకు సార్ అంత మంది నా మీద పడాల్సిన అవసరం ఏమి ఉన్నది సార్ నేను ఏం తప్పు మాట్లాడుతున్నా సార్ సార్ నేను నేను మాట్లాడేది సార్ సార్ ఆ రోజు ఆ రోజు మేమున్నంత మట్టుకు మేమున్నంత మట్టుకు స్టేట్ గవర్నమెంట్ నుంచి చెయ్యాల్సిన డబ్బులు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఉన్నాం సార్ తర్వాత కాన్సిక్వెంట్ గా వర్క్స్ జరిగినప్పుడు వర్క్స్ జరిగినప్పుడు బిల్స్ అవుతాయి సార్ ఈ ఇరవై నెలల కాలంలో బిల్స్ రాకపోవడం వల్ల సర్పంచ్ ఇబ్బంది జరుగుతూ ఉన్నది అట్లాగే సార్ ఇవాళ కూడా అట్లాగే సార్ ఇవాళ ఈ రోజు పరిస్థితి సార్ సార్ కంక్లూడ్ చేస్తా ఈ రోజు పరిస్థితి సార్ సార్ ఇవాళ ట్రాక్టర్ కు డీజిల్ పోయడానికి కూడా ఇబ్బంది ఉన్నారు సార్ గ్రామ పంచాయతీలో సార్ అక్కడ లైట్లు పోతే లైట్లు కొత్త లైట్లు పెట్టడానికి కూడా ఇబ్బంది ఉన్నారు సార్ పంచాయతీ సెక్రటరీలు పాపం వాళ్ళు సొంతంగా వాళ్ళు తప్పక గ్రామంలో వాళ్ళ ప్రెషర్ ఉంటది కాబట్టి ఎందుకంటే సర్పంచ్ లేరు గ్రామ పంచాయతీ సెక్రటరీని అడుగుతారు కాబట్టి వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకొని ఇబ్బందులు పడే పరిస్థితి వల్ల ఉన్నది సార్ కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను మీ ద్వారా దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎట్లయితే మేమున్నప్పుడు ఎట్లయితే ఫైనాన్స్ సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్కి ఎంతైతే డబ్బు ఇచ్చి అంత ఈక్వల్ డబ్బు ఇచ్చినామో ఆ డబ్బుని ఇవ్వండి ఇచ్చింద్రా లేదా మీరు వెరిఫై చేసుకోండి మీకే తెలుస్తుంది ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను గ్రామాల అభివృద్ధిని కుంటుపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను ఈ బిల్లుని నేను సమర్థిస్తా ఉన్నాను